బోయినపల్లి మండల కేంద్రం వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో పత్రికా సమావేశం సందర్భంగా హమాలీల ఆధ్వర్యంలో మేడే కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. మే ఒకటవ తేదీన జరుపుకునే మేడే దినోత్సవం మండల కేంద్రంలో కష్టజీవుల ఎర్ర జెండాను ఎగురవేయడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు మండలంలో ఉన్న గ్రామాల అన్ని రంగాల కార్మికులు, హమాలీ, భవన నిర్మాణ కార్మికులు, మహిళా బీడీ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, సన్న చిన్నకారు రైతులు, ఉపాధి హామీ కూలీలు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు తదితర రంగాల కష్టజీవులందరి కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని మండల సిఐటియు కన్వీనర్ గురజాల శ్రీధర్ పిలుపునివ్వడం జరుగుతుంది. కార్యక్రమంలో బోయినపల్లి గ్రామ హమాలీ కార్మికులు బొడ్డు అంజయ్య, దాసరి జగన్, దాసరి అంజయ్య, బొడ్డు చిరంజీవి, నరసయ్య, లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏకమైదాం ఏకమవుదాం. మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. కష్టజీవులారా ఏకమవుదాం, ఏకమవుదాం. కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రం వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపల, సిఐటియు ఆధ్వర్యం లోపల రేపు తలపెట్టిన మేడే కార్యక్రమం ఇంకొక నాలుగైదు రోజులలో మే ఒకటో తేదీన ప్రపంచ కార్మికులారా ఏకం కండి, కష్టజీవులారా ఏకం కండి అనే నినాదంతో ప్రతి సంవత్సరం మేడే కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన, మండలంలో, రాష్ట్రం అంతటా, ప్రపంచం అంతటా మేడే జెండా కార్యక్రమం ఎగరవేయడం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా ఈ బోయిన్పల్లి మండల కేంద్రంలో కూడా మే ఒకటో తేదీన ఉదయం తొమ్మిది గంటలకు సిఐటి ఎర్ర ఎర్ర జెండాను ఎగరవేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడున్న బోయిన్పల్లి మండలంలో ఉన్నటువంటి హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, మహిళా బీడీ కార్మికులు, ఉపాధి హామీ కూలీలు, సన్నకారు చిన్నకారు రైతులు ఇలా తన శ్రమనే పెట్టుబడిగా భావించి తన శ్రమనే పెట్టుబడిగా బతికే జీవులే కష్టజీవులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు మండల కేంద్రానికి వచ్చి పెద్ద ఎత్తున ఈ మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్క రంగం కార్మికుల మీద ఉంది. కాబట్టి ఇలా కేంద్రంలో బీజేపీ అనుసరిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను కూడా తిప్పికొట్టాలి. పోరాడి బ్రిటిష్ కాలంలో పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి కార్మికులను కట్టు బానిసలుగా చేసే విధంగా, శ్రమను దోచుకునే విధంగా, ఇలా కార్మికుడు సంఘం పెట్టుకునే పరిస్థితి లేకుండా, కార్మికుడు ప్రశ్నించే పరిస్థితి లేకుండా, కార్మికుడు కనీస వేతనం అడగకుండా ఇలా కట్టు బానిసలుగా చేసి ఎనిమిది గంటల పని దినాన్ని పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేసుకునే క్రమంలో ఇలా బీజేపీ అవలంబిస్తుంది. కాబట్టి రేపు రాష్ట్రంలో కూడా ఆ పరిస్థితి దాపురించే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు పక్క రాష్ట్ర ఉత్తరాది రాష్ట్రాలలో పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు కార్మికులను శ్రమను దోచుకొని దోచుకొని పెట్టుబడిదారులకే కొమ్ము కాస్తున్నటువంటి ఈ కేంద్ర బీజేపీ వైఖరిని కూడా ఎండగట్టవలసిన అవసరం ప్రతి ఒక్క రంగం కార్మికుల మీద ఉంది. కాబట్టి ఆ దిశగా కార్మికులంతా ఏకం ఏక ఐక్యంగా ఉంటేనే రేపు రాబోయే రోజుల్లో రాజకీయం కూడా కార్మిక రాజ్యం స్థాపించుకుంటేనే రేపు భవిష్యత్తులో మన పిల్లలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక విధా విధానాలు ఇలా కార్మికులు కష్టజీవులు అన్నదమ్ముల లెక్క కలిసి ఉన్నటోళ్ళ మధ్యలో కూడా ఇలా కులం పేరిట, మతం పేరిట, ప్రాంతం పేరిట చిచ్చు పెడుతున్నారు. కాబట్టి ఆ దిశ కూడా కార్మిక వర్గం అంతా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మత కలహాలు సృష్టించు, మత విద్వేషాలు సృష్టించుకుంటా తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆడుతున్న ఆటలో ఎత్తుగడ్డగా భావించాలి. ఇలా ఇది కార్మిక వర్గం కూడా ఆలోచించుకొని భవిష్యత్తులో కార్మిక వర్గాలు ఐక్యంగా ఉంటేనే ఏ హక్కులైనా మనం సాధించుకో ఉంటాం. కాబట్టి ఆ దిశగా అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి మరొక్కసారి జిల్లా సిఐటి పక్షాన ఆశాభావం వ్యక్తం చేస్తూ మేడే ఒకటో తేదీన ఉదయం తొమ్మిది గంటల వరకు ఈ మండలం ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని పాల్గొంటారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.